Hi friends, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. మరో 10 రోజుల్లో ఏపీపీఎస్సీ గ్రూప్ 2 Prelims రాయనున్న అభ్యర్థులందరికీ ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. అయితే సాధారణంగా ఫిబ్రవరి 25న పేపర్ చేతికి వచ్చే నాటికి 1,00,000 మంది క్వాలిఫై అయ్యే కట్ ఆఫ్ని సాధించే స్థాయిలో ఉంటారు. ఆ పేపర్ క్లోజ్ అయ్యే సమయానికి అంటే 2.5 అవర్స్లో 50,000 మంది ఎగ్జిట్ అవుతారు, 50,000 మంది మాత్రమే మిగులుతారనమాట. అంటే దీన్ని బట్టి మీకు ఎగ్జామ్ని ఎలా రాయాలి, ఎంత జాగ్రత్తగా రాయాలి అనే విషయం అర్థమై ఉంటుంది. ఈ వీడియోలో మనము గ్రూప్ 2 Prelims exam హాల్లో ఎగ్జామ్ని ఎలా అటెంప్ట్ చేయాలి, ఎలా అటెంప్ట్ చేస్తే ఆ 50,000 మందిలో ఉండకుండా ఈ సెలెక్ట్ అయ్యే 50,000 మందిలో ఉంటామనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మొదట ఏ సబ్జెక్ట్ని అటెంప్ట్ చేయాలి, మొదట మ్యాథ్స్ని అటెంప్ట్ చేయాలా లేదా ఇతర సబ్జెక్ట్ని అటెంప్ట్ చేయాలా, లేకపోతే నెగిటివ్ మార్కింగ్ని ఎలా డీల్ చేయాలి, అలాగే రివర్స్ ఇంజనీరింగ్ అంటే ఏంటి, మనకు వచ్చే కొత్త ప్యాటర్న్కి రివర్స్ ఇంజనీరింగ్ ఎలా వర్కౌట్ అవుతుంది, ఇలాంటివన్నీ కూడా ఒకవేళ ఏదైనా ట్రబుల్స్ వస్తే మధ్యలో ఎట్లా ఓవర్కమ్ చేయాలి ఎగ్జామినేషన్లోనే అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటిసారి మన వీడియోని మీరు వాచ్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గ్రూప్స్కి సంబంధించి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి అత్యంత నాణ్యమైన కంటెంట్తో పాటు చాలా రియలిస్టిక్ సజెషన్లు, ఈ సలహాలు సూచనలు మన యూట్యూబ్ ఛానల్లో నా ద్వారా మీకు అందుతాయి. తప్పకుండా మీరు చేయాల్సిందల్లా సబ్స్క్రైబ్ బటన్ నొక్కడమే. ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఈ వీడియో పర్టికులర్లీ ఈ గ్రూప్ 2 Prelims రాసే అభ్యర్థులకి, ఇతర పోటీ పరీక్షలు రాసే అభ్యర్థులకి చాలా యూస్ఫుల్ అవుతుంది. తప్పకుండా దీన్ని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ ఇతర గ్రూప్ సభ్యులకు కానీ. అయితే మనం మాట్లాడుకునే ముందు జనరల్గా ఎగ్జామినేషన్ రాసే ముందు కొన్ని టాపిక్స్, కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క టెక్నిక్స్ ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఫాలో అవుతుంటారు. మీరు ఆల్రెడీ మీ మెంటార్ కానీ లేదా ఇతర ఎవరైనా లేదా మీరు సొంతంగా కానీ తెలుసుకున్న టెక్నిక్ని ఫాలో అవ్వాలని ఫిక్స్ అయితే దాని ద్వారా కంటిన్యూ అవ్వండి. కాకపోతే ఇప్పుడు నేను చెప్పే టెక్నిక్స్ ఏంటంటే, నేను అనేక సందర్భాల్లో జిఎస్ పేపర్ రాసినప్పుడు తప్పులు చేసి వాటిని తర్వాత పరీక్షలో రెక్టిఫై చేసి బెస్ట్ రిజల్ట్ సాధించడం ద్వారా ఇప్పుడు మీకు చెప్తున్నాను అనమాట. సో మనం వీడియోలోకి వెళ్ళిపోతే, ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత మొదటిగా పేపర్ ఇవ్వక ముందే మీరు చేయాల్సిన మొదటి పని ఒక డీప్ బ్రీత్, ఒక 3 టైమ్స్ డీప్ బ్రీత్ తీసి స్లోగా విడిచిపెట్టండి. మీ టెంపర్ అంతా కూల్ అవుతుంది. అంటే ఎగ్జామ్కి ఉన్నటువంటి ఆ టెన్షన్ కానీ అదంతా ఫ్రీ అవుతుంది. మీరు మెంటల్లీ అండ్ ఫిజికల్లీ ఎగ్జామ్ రాయడానికి రెడీ అవుతారు. That is the first point. ఇక మీకు ఎగ్జామ్ పేపర్ ఇచ్చేసిన వెంటనే ఆ సెక్షన్ వైజ్గా మీకు పేపర్ ఇచ్చేసిన తర్వాత నేరుగా 121 క్వశ్చన్కి వెళ్ళండి. అక్కడ మీకు మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. యాక్చువల్గా ఏం డౌట్ లేదు, మీకు సెక్షన్ వైజ్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఫస్ట్ హిస్టరీ ఉంటుంది, తర్వాత జాగ్రఫీ ఉంటుంది, తర్వాత ఇండియన్ సొసైటీ ఉంటుంది, తర్వాత 30 క్వశ్చన్లు కరెంట్ అఫైర్స్ ఉంటాయి, తర్వాత చివరికి మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. ఇందులో ఏమి ఇంటర్చేంజింగ్ ఉండదు, అంటే అందులో ఒకటి ఇందులో ఒకటి అట్లా ఏమి ఉండదు. వరుసగా సెక్షన్ వైజ్ 5 సెక్షన్స్ ఉంటాయి అన్నమాట. మీరు నేరుగా 121 క్వశ్చన్కి వెళ్ళండి. 121 క్వశ్చన్లో మీకు మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. ఆ మెంటల్ ఎబిలిటీలో మనకి రీజన్ ఉంది కదా, స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్. ఇవి ఆ క్వశ్చన్లు స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్ క్వశ్చన్స్ ఎన్ని ఇచ్చాడు? 10 క్వశ్చన్స్ ఇచ్చాడా లేదా అంతకు ఎక్కువ ఇచ్చాడా ఒకసారి చూడండి. 10 క్వశ్చన్స్ ఇచ్చాడా ఇంకా అవి ఎక్కువ ఇచ్చాడా? ఒకవేళ 10 కంటే ఎక్కువ క్వశ్చన్స్ ఇవ్వడు. ఒకవేళ 10 క్వశ్చన్స్ ఇచ్చినా కానీ మీరు టోటల్గా మన దగ్గర ఉండే 150 మినిట్స్ని 2 పార్ట్స్ చేయాలి. 100 మినిట్స్ ఫస్ట్ పార్ట్ చేయాలి అండ్ 50 మినిట్స్ తర్వాత పార్ట్ చేయాలి. ఈ 50 మినిట్స్ ఎక్స్క్లూజివ్లీ మీకు మెంటల్ ఎబిలిటీకి మాత్రమే ఉపయోగించాలి. ఓకేనా? ఈ 100 మినిట్స్లో 120 బిట్స్ మీరు మిగతా 4 చాప్టర్స్లో 120 బిట్స్ చేయాలి, సరిపోతుంది. 100 మినిట్స్లో 120 బిట్స్ ఎట్లా సార్ అని అడిగితే మీరు 120 బిట్స్ కనబడినా కానీ అందులో మీరు 90 to 100 attempt చేస్తారు. సో డెఫినెట్లీ మీకు 100 మినిట్స్ సరిపోతాయి అన్నమాట. సో కాబట్టి ఇలా 2 సెక్షన్స్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే నెక్స్ట్ పార్ట్ 2 సెక్షన్స్ ఇట్లా చేసిన తర్వాత మొదటిగా ఇప్పుడు ఏం చేయాలి? మొదటిగా మ్యాథ్స్ అభ్యర్థుల్లో ఉండే డౌట్ ఏంటంటే మొదటిగా మ్యాథ్స్ చేయాలా? మొదటిగా మీరు మ్యాథ్స్ని చేస్తే మ్యాక్సిమం మీరు 70 మినిట్స్ ఆ మ్యాథ్స్ పార్ట్లోనే ఉండిపోతారు. మిగతా 80 మినిట్స్లో 120 క్వశ్చన్స్ చేయాల్సి వస్తుంది, which is highly impossible. మీరు ఎగ్జిట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది మొదట మ్యాథ్స్ చేస్తే. ఎందుకంటే మ్యాథ్స్ ఇది జేఈ మ్యాథ్స్ కాదు కదా, జస్ట్ అందరికీ మ్యాథ్స్ వాళ్ళు అయితే వచ్చేస్తాయి, ఏది విడిచిపెట్టి రాలేము. చూడండి 30 క్వశ్చన్స్ ఉన్నాయి, మ్యాథ్స్ మామూలుగా చేయాలంటేనే 60 నిమిషాలు అవుతుంది. మీరు ఫస్ట్ టైం చేస్తే వదిలేయలేరు. సో కొంచెం టైం డ్రాగన్ అయ్యి మీకు 70 మినిట్స్ అక్కడే కిల్ అయిపోతుంది. కాబట్టి మ్యాథ్స్ చేయడం అనేది సరైన టెక్నిక్ కాదు. ఏది సరైన టెక్నిక్ అంటే క్వశ్చన్ నెంబర్ 1 నుంచి డైరెక్ట్గా 120 క్వశ్చన్స్ చేయడమే సరైన టెక్నిక్. అది కూడా మనం ఫాలో అయ్యేది. ఫస్ట్ 100 మినిట్లో 120 క్వశ్చన్స్ పూర్తి చేయాలి, మ్యాథ్స్ కోసం 50 మినిట్స్ ఉంచుకోవాలి. దీన్ని మళ్ళీ ఎలా విభజించుకోవాలని నేను వీడియోలో చెప్తాను, వినండి చివరి వరకు. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే ఇంకొక స్ట్రాటజీ ఉంది. కొంతమంది తెలిసినవన్నీ ముందు పెడతారు, అంటే వచ్చే క్వశ్చన్స్ అన్నీ ముందు పెడతారు, తర్వాత మళ్ళీ అంటే డెఫినెట్లీ షూర్, డ్యామ్ షూర్ అనే క్వశ్చన్లన్నీ ముందు పెడతారు, తర్వాత మళ్ళీ వచ్చి డౌట్ ఉన్నవన్నీ పెడతారు. అది కూడా బ్లండర్ మిస్టేక్ అవుతుంది. ఎట్లాగంటారా, మీకు ఈ పేపర్లో 40 క్వశ్చన్లకు మించి తెలీదు. ఈ 40 క్వశ్చన్ల కోసం మీరు పేపర్ అంతా ఒకసారి చదవాలి. ఇంకా మీరు ఎన్ని పెట్టాలి? కనీసం 115 పెట్టాలనుకుంటే ఇంకా 75 క్వశ్చన్లు పెట్టాలి. ఆ 75 క్వశ్చన్లు మీరు రెండోసారి చదవాల్సి వస్తుంది. ఎక్కడంత టైం ఉంటుంది? ఖచ్చితంగా ఈ విడతల వారీ చేయటం అనేది ఖచ్చితంగా టైము సరిపోదు. విడతల వారీగా పేపర్ చేసిన వాళ్ళకి టైం సరిపోదు. బెస్ట్ టెక్నిక్ మీరు ఒకటో క్వశ్చన్ నుంచి చేసుకెళ్ళటమే బెస్ట్ టెక్నిక్. ఓకేనా? ఒకటో క్వశ్చన్ నుంచి చదువుకొని వెళ్ళిపోతారు. మ్యాక్సిమం ఫైనల్ డెసిషన్ అక్కడే తీసేయండి. మొదటిసారి చదివినప్పుడే ఫైనల్ డెసిషన్ తీసేయండి. రెండోసారి మళ్ళీ క్వశ్చన్ చదవటానికి టైం ఉండదు, రెండో విడత చేయడానికి ఫైనల్ డెసిషన్ తీసేయండి. ఫైనల్ డెసిషన్ మ్యాక్సిమం అయిపోవాలి. ఒకవేళ ఏదైనా నీకు ఖచ్చితంగా బాగా తెలుసు అయినా క్వశ్చన్ ఇబ్బంది పెట్టేస్తుంది, అయినా క్వశ్చన్ చాలా అల్లరి పెట్టేస్తుంది, అలాంటప్పుడు ఏం చేయాలి? దాన్ని అలాంటివి టోటల్గా ఒక 10 క్వశ్చన్స్కి ఆ క్వశ్చన్ నెంబర్ మీద, ఫర్ ఎగ్జాంపుల్ 25 క్వశ్చన్ అనుకోండి, ఆ క్వశ్చన్ నెంబర్ని ఇలా రౌండ్ చేసి ఆర్ అని పెట్టండి. రివ్యూ అని దాని అర్థం. లాస్ట్లో వాటికి కంపల్సరీ ఆన్సర్ ఇవ్వాలని చెప్పి దాని అర్థము. అలాంటివి కూడా ఒక 20-30 పెట్టేస్తే మళ్ళీ ఉండిపోతాయి. ఒక 10 మాత్రమే అట్లా ఉండాలి. మ్యాక్సిమం ఫైనల్ డెసిషన్ తీసేయాలి. క్వశ్చన్ చేస్తావా, క్విట్ చేస్తావా, మొదటి విడతలోనే తీసుకెళ్ళిపోవాలి. ఓకేనా? అదొకటి. ఇంకొక సమస్య ఏమొస్తుందంటే, చేసుకెళ్తుంటారు అభ్యర్థులు, ఒకటో క్వశ్చన్ రాదు, రెండో క్వశ్చన్ రాదు, మూడో క్వశ్చన్ రాదు, హిస్టరీ కంగారు పెట్టేస్తుంది, ఏంటి ఇలా ఉన్నాయి అనిపిస్తుంది, ఒక్కసారి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అందులో ఇరుక్కోకండి. It's a trap. Definitely ఈ పరీక్షల్లో అదొక ట్రాప్ అనమాట. అంటే మానసికంగా దెబ్బ కొట్టి ఆ తర్వాత ఓడించాలి అనేది ఎగ్జామినర్ ఉద్దేశం. ఖచ్చితంగా మీకు మొదటి 10 ప్రశ్నలు అట్లా టఫ్గా వస్తాయి, తర్వాత మీకు తెలిసే ఉంటాయి. మీరు ఈ లోపల మానసికంగా బలహీనమైపోయి వచ్చినా కూడా తప్పు పెట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలాంటి పేపర్ వచ్చినప్పుడు మానసికంగా మీరు ఏం ఆలోచించాలి? ఈ పేపర్ ఎలిమినేషన్ కోసమే ఇవ్వబడింది, కట్ ఆఫ్ చాలా కిందకి పడిపోతుంది, ధైర్యంగా ఇక్కడ నిలబడినోడే క్వాలిఫై అవుతాడని గుర్తు పెట్టుకోవాలి, నన్ను గుర్తు తెచ్చుకోవాలి. చివరి వరకు గ్రౌండ్లో నిలబడినోడు ఖచ్చితంగా క్వాలిఫై అవుతాడు. 150 ప్రశ్నల్ని చదివి ఏదో ఒక డెసిషన్ మీకు వస్తే వచ్చినట్టు, రాకపోతే వదిలేసినట్టు ఏదో ఒక డెసిషన్ తీసుకొని సంతృప్తిగా వచ్చేటోళ్ళకి ఖచ్చితంగా క్వాలిఫై అయి తీరుతారు. ఒకటో విషయం గుర్తుపెట్టుకోండి. రెండో విషయం ఏంటంటే ఎవ్వరికి టైం సరిపోదు. 95% వెరీ ఎమినెంట్ పర్సన్స్ అయితే తప్ప టైం ఎవ్వరికి, నాకు కూడా ఎప్పుడూ టైం సరిపోవట్లేదు ఈ మధ్యన, ఎవ్వరికి టైం సరిపోదు. కాబట్టి టైంతో స్పీడ్గా చేయండి, కానీ టైంని నేను ఆ టైంకి చేసేయాలి ఒక లక్ష్యం పెట్టుకోండి, కానీ అది ఫుల్ఫిల్ అవ్వదు, కంగారు అవ్వకండి. అక్కడికక్కడ స్ట్రాటజీలు ఎలా మార్చుకోవాలో నేను వీడియోలో చెప్తా, ఓకేనా? నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మిస్టేక్ ఏంటంటే ఇంకొకటి, ఎస్, మీకు క్వశ్చన్లు ఈ మధ్యన రకరకాలుగా వస్తున్నాయి. ఆ రకరకాలుగా వచ్చే క్వశ్చన్స్ కోసం అధికంగా ఆలోచిస్తున్నారు. కాకపోతే మీకు ఏమొస్తున్నాయి? పేపర్లో ఓన్లీ 4 టైప్ క్వశ్చన్స్ మాత్రమే ఉన్నాయి. Those are first, అవి ఏంటంటే మ్యాచింగ్. ఒకటోది మ్యాచింగ్, రెండోది మల్టిపుల్ స్టేట్మెంట్స్, అంటే ఒకటి రైటా, రెండు రైటా, ఒకటి రెండు రైటా, ఒకటి రెండు మూడు రైటా, ఇలాంటి క్వశ్చన్స్. నెక్స్ట్ ఇంకోటి ఏమొస్తుంది? అసర్షన్ అండ్ రీజన్, ప్రకటనలు మరియు కారణాలు, అదొకటి వస్తుంది. ఇంకా స్ట్రైట్ క్వశ్చన్స్. స్ట్రైట్ క్వశ్చన్స్ యాక్చువల్ వీటి కోసం అధికంగా ఈ స్ట్రైట్ క్వశ్చన్లే మార్చి వీటిల్లో ఇవ్వడం జరుగుతుంది మీకు టైం కిల్ చేయటానికి. వాటిని ఎలా చేయాలి? వీటిని చేయటానికి మీరు reverse engineering is the better policy. Reverse engineering అమ్మ, ఇవేవో నేను ఎక్కడో చదివి చెప్పినవి కాదు, నేను పరీక్షలు రాసి తెలుసుకున్న అంశాలే. ఇలా చేస్తే క్వశ్చన్ ఎందుకు నాకు లేట్ అవుతుంది, కొన్నిసార్లు నాకు టైం సరిపోలేదు, ఎందుకు టైం సరిపోలేదని ఆలోచిస్తే నేను ఆన్సర్లు నాకు తెలిసిన అంశాల నుంచి వెళ్ళాను, రెండో పరీక్షలో తెలియని అంశాల నుంచి వెళ్ళాను, వేగం అయిపోయింది క్వశ్చన్. సో చూడండి, మనకి జతపరచడాలు ఇచ్చాడు మ్యాచింగ్, ఏదో ఏ ఇస్తాడు, బి ఇస్తాడు, సి ఇస్తాడు, డి ఇస్తాడు, యువతలు 1 ఇస్తాడు, 2 ఇస్తాడు, 3 ఇస్తాడు, 4 ఇస్తాడు అనుకోండి. ఆప్షన్స్ ఏదో ఏ బి సి డి అని ఇచ్చాడు అనుకోండి. మీరు ఏం చేయాలి? ఫస్ట్ నీకు ఒకటే, ఫస్ట్ D2 బాగా తెలుసు, D2 ఎక్కడ D2 లేనిది ఏదో వెతుకుతావు, లేకపోతే డికి 2 జతపరిచి ఎక్కడ మ్యాచ్ చేసి లేదని. ఫర్ ఎగ్జాంపుల్ డికి ఏదో బిలో డిలో వేరే మ్యాచ్ చేసి ఉన్నాయి, ఈ రెండు కొట్టేస్తావు, ఆన్సర్ ఈ రెండింటిలో ఉంది. తర్వాత సి చూస్తావు, లేదా ఏ అంశం నీకు ఏ తెలుసు, A3, ఓ A3 ఇక్కడే ఉంది, బిలో సిలోనే ఉంది కాబట్టి ఇదే ఆన్సర్ పెట్టుకొని వచ్చేస్తావు. That is reverse engineering. First ఈ టెక్నిక్ని వాడాలి. అంటే డి జతపరిచి 2, డికి 2 కాబట్టి డికి 2 ఈ రెండింటిలో లేదు కాబట్టి డికి ఏదో 3 ఉంది, దీనిలో 4 ఉంది కాబట్టి ఈ రెండు ఆన్సర్లు కావు. తేల్చేసి ఇక్కడికి వస్తావు, ఇక్కడికి వచ్చి ఇంకోటి పట్టుకొని ఆన్సర్ చేస్తావు. అది మనకి మ్యాచింగ్లో రివర్స్ ఇంజనీరింగ్. నెక్స్ట్ స్టేట్మెంట్లో చూడండి, రివర్స్ ఇంజనీరింగ్ స్టేట్మెంట్స్లో స్టేట్మెంట్స్ ఇచ్చాడు, ఒకటో స్టేట్మెంట్, రెండో స్టేట్మెంట్, మూడో స్టేట్మెంట్, నాలుగో స్టేట్మెంట్ ఇచ్చాడు. A B C D. ముందు నీకు ఒక స్టేట్మెంట్ రైట్ అని తెలుసు, స్టేట్మెంట్ నెంబర్ 2 రైట్ అని తెలుసు. ముందు స్టేట్మెంట్ నెంబర్ 2 దేనిలో లేదో చూస్తావు. ఫర్ ఎగ్జాంపుల్ బిలో లేదు కొట్టేస్తావు, డిలో లేదు కొట్టేస్తావు, ఆన్సర్ కాదు. ఓకేనా? ఈ రెండు ఆన్సర్లు కాదు, ఎందుకంటే స్టేట్మెంట్ 2 లేదు. నెక్స్ట్ మూడు స్టేట్మెంట్లో ఏది మేబీ పాసిబిలిటీ రైట్ ఉందో నీకు చూస్తావు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది రైట్ ఉంది, 4 ఎక్కడ ఉందని చూస్తావు, నాలుగో స్టేట్మెంట్ కూడా ఉన్నది చూస్తావు. అంటే 2 ఉండాలి అండ్ 4 ఉండాలి. ఈ రెండు స్టేట్మెంట్లు ఎక్కడ ఉన్నాయని చూస్తావు, ఎక్కడున్నాయో చూసి అది రైట్ పెట్టేస్తావు. ఒకవేళ నీకు మూడు అంశాలు తెలియవనుకోండి, వాటి జోలికి పోకుండా ఉంటావు. ఈ క్వశ్చన్ ఇచ్చిన దగ్గరే ఒక పీక కోసే క్వశ్చన్ ఒకటి ఉంటుంది, ఏంటి తెలుసు అది? Which is not correct, ఏ స్టేట్మెంట్లు కరెక్ట్ కావు అని ఇస్తాడు. నువ్వు ఇలాగే సేమ్ ఇస్తాడు, ఇక్కడ 2 కరెక్ట్ 4 కరెక్ట్ నీకు తెలుసు.
2 కరెక్టు, 4 కరెక్టు తెలుసు. కింది వాటిలో ఏది కరెక్ట్ కాదు అని ఇస్తాడు. సరైన సమాధానం ఎన్నుకో అని ఇస్తాడు. సరైనది ఏది అని ఇస్తాడు. సరైనది ఏది అంటే 2, 4 సరైనదని ఇది ఆన్సర్ పెడతావు కాదు కదా. సరైనది which is not correct అంటే ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. అప్పుడు సరైన సమాధానం 1 మరియు 3 ఉన్నది సరైన సమాధానం. ఇలా తప్పులు అవుతాయి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేస్తే అసర్షన్ రీజన్. అసర్షన్ రీజన్లో మీరు ఎలా చేయాలంటే క్లియర్గా అసర్షన్ స్టేట్మెంట్ ఇస్తాడు కదా, దానిలో కీ వర్డ్ లేకపోతే కీ మీనింగ్, దాని ఆత్మ ఏంటో స్పష్టంగా అర్థం చేసుకోవాలి ఫస్ట్. అదంతా రాస్తాడు 2 లైన్లు, బట్ ఒక 2 కీవర్డ్స్ ఉంటాయి. ఆ కీవర్డ్స్ వాటి యొక్క అసలైన మీనింగ్ ఏంటో ఫస్ట్ తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత దానికి ఇది రీజన్, ఇది కూడా చదివి రీజన్ అవుతుందా లేదా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఈ మధ్యన ఇంకోటి ఇస్తున్నాడు ఇక్కడ. మనం అందరము ఏం చేస్తున్నాం, ఏ రైటు దానికి ఆర్ రైటు, ఏకి ఆర్ సరైన కారణము అని ఫస్ట్ ఆప్షన్ ఇస్తున్నాం, రెండోది సరికాదని ఇస్తున్నాం, ఆ తర్వాత ఏ సరైనది బి సరికాదు ఇట్లా ఇస్తున్నాం. ఆడేం చేస్తున్నాడు తెలుసా, ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో సరికాదు, సరైన కారణం కాదు అని ఇస్తున్నాడు. ఎక్కడో డి ఆప్షన్లో సరైనది అని, సరైన కారణం అని ఇస్తున్నాడు. అంటే ఈ సరైన కారణం మొదట్లోనే ఉంటుంది అనుకుని ఇది కూడా మనం రైట్ పెట్టేస్తాం. ఈ విధంగా ఇవి కూడా అధికంగా ఆలోచించొద్దు, స్పీడ్ పెంచాలన్నమాట. ఇవి చేసేటప్పుడు స్పీడ్ పెంచాలా. ఒకసారి పెట్టేసిన తర్వాత నువ్వు బబుల్ చేసేసిన తర్వాత కొంతమందికి ఇది తప్ప రైటా, ఇది ఒక సైకలాజికల్ జబ్బు అనమాట. అది అంటే తాళం వేసేసిన తర్వాత తాళం వేసానా, బండికి తాళం వేసిన తర్వాత బండికి తాళం వేసానా అని బబుల్ చేసేస్తాడు ఆల్రెడీ. చేసేసి మళ్ళీ దానికోసం తప్ప రైట్, దానికి నీకు ఇంక జీవితంలో సంబంధమే లేదు. నువ్వు గ్రూప్ 2 ఉద్యోగం అయిపోతే ఏదో ఇస్తాడు సింధు నాగరికత, గ్రూప్ 2 ఉద్యోగంకి సింధు నాగరికతకి ఏం సంబంధం ఉంటుంది? నువ్వు గ్రూప్ 2 ఉద్యోగంలో ఫైల్ రాయడం, జీవో రాయడం, జీవో అర్థం చేసుకోవటం, లెటర్లు రాయటం, ఇవి చేయటం నువ్వు చూసుకోవాలి, ఫైల్ చూసుకోవాలి. కానీ సింధు నాగరికత ఏం సంబంధం ఉంటుందో? నువ్వు ఆన్సర్ చేస్తే, బబుల్ చేస్తే అస్సలు టైం వేస్ట్ చెయ్యొద్దు, అసలు ఎట్టి పరిస్థితుల్లో టైం వేస్ట్ చేయొద్దు. తర్వాత చూడండి, తర్వాత ఇంకొకటి ఉంటుంది, తెలియనివి తెలుసు అనుకుంటాం. అంటే మనకి తెలియనివి, అవి తెలియనివి అన్నోన్ ఫ్యాక్ట్స్ అనమాట. తెలియనివి తెలుసు అని భావిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, వెంకటేశ్వర నేషనల్ పార్కులో కనిపించేటటువంటి జీవి ఏది అని అడుగుతాడు. జీవి ఏది అని అడిగి ఏదో wood stork, slender loris, Cycas beddomei ఇట్లా ఇస్తాడనమాట. నీకు ఏం తెలుసు దానికోసం?
కానీ అది శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ నీ పక్కనే ఉంటుంది, 50 కిలోమీటర్లు. ఇక్కడ ఉన్నది నాకు తెలిసేమో అనిపిస్తుంది, ఏదో ఒకటి ఆన్సర్ ఇస్తావు, ఏదో స్లెండర్ లోరీస్ అని ఇస్తావు, వుడ్ స్టాక్ ఆన్సర్. సో నీకు తెలీదు, అది యాక్చువల్గా నీకు తెలీదు, కానీ తెలిసినట్టు భ్రమ పడేలాగా చేస్తుంది. అంటే ఫెమిలియారిటీ, మనకు దగ్గరగా ఉండడము. మనం ఆల్రెడీ బాగా సింధు నాగరికత అంతా చదివేస్తాం, చాలా డెప్త్గా చదివేస్తాం, 150 బిట్లు చేస్తాం. కానీ ఒక్క బిట్టు అది మనకు తెలియదు, చూస్తే కొంచెం జ్ఞానంతో ఆలోచిస్తే అది తెలియదని మనకు అర్థం అవుతుంది. నీ పక్కింట్లోనే ఉండొచ్చు అది, బట్ స్టిల్ నీకు ఇంకా తెలియదు. అలాంటిది ఆన్సర్ ఇచ్చేలాగా టెంప్ట్ చేస్తుంది, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇలాంటివే మిస్టేక్స్ కంట్రోల్ చేసుకోవాలి. అనవసరంగా నెగిటివ్ పడిపోతుంది కదా, అలాంటి దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. అదే తెలిసినది తెలియనట్టు వదిలేస్తావు కొన్నిసార్లు, అది కూడా తప్పే. తెలిసినది తెలియదు అనుకుని వదిలేస్తావు. నేను మొన్న వదిలేసాను గ్రూప్ 1లో. చూడండి, కింది వాటిలో రిజర్వేషన్లు అంటే ఉద్యోగాల్లో మరియు ఉద్యోగాల్లో లేదా విద్యా సంస్థల్లో రిజర్వేషన్లకు సంబంధించిన రాజ్యాంగ సవరణ చట్టాలు ఏవి అని ఇచ్చాడు. బ్రహ్మాండంగా ఆన్సర్ ఏ 77, బాగా తెలుసు నాకు ఇది. ఆన్సర్ బి 81, ఇది కూడా బాగా తెలుసు. ఆన్సర్ సి 82, ఇది నాకు డౌటు, కింద పైవన్నీ అని ఉంది. నాకు పాలిటీ బాగే వచ్చని ఒక కాన్ఫిడెన్స్. 77 తెలుసు, ఎస్సీ ఎస్టీలకి ప్రమోషన్లు రిజర్వేషన్లు 81 క్యారీ ఫార్వర్డ్ 50% దీనిలోకి సీలింగ్లోకి రాదు, క్యారీ ఫార్వర్డ్ ఇవ్వచ్చు. ఇక్కడ నాకు చిన్న డౌట్ వచ్చింది. ఏదో డౌట్ వచ్చినా కానీ నాకు అది అంటే రిజర్వేషన్లకు సంబంధించింది అనేది బ్యాక్గ్రౌండ్లో ఉంది, డౌట్ వచ్చింది. ఇది ఎలాగైనా తప్పు అయిపోకూడదు, పాలిటిక్ క్వశ్చన్ మనం తప్పు చేస్తే ఇంకెప్పుడు క్వాలిఫై అవుతాం, పాలిటీ 20 దాటి చేసేయాలి అనే టెన్షన్లో తీవ్రంగా ఆలోచించి ఇది రైటు, ఇది రైటు, ఇది రైట్ అని ఆలోచించి తీవ్రంగా వదిలేసి వచ్చేసాను క్వశ్చన్. ఎందుకులే చేస్తే అనవసరంగా 1/3 మార్క్ పోతుంది, మనం వదిలేసి వస్తే ఆ మార్క్ నాకు వస్తుంది, అంటే వదిలేసి వస్తే ఆ మార్క్ నాకు వస్తుంది కదా, అలా అని వదిలేసి వచ్చేసాను. చూడండి, ఇది తెలుసు, ఇది తెలుసు, ఇది పెట్టడానికే, ఇది తెలుసు, ఇది తెలుసు నీకు, ఇది పెట్టడానికే ఆ ఒత్తిడిలో తప్పు చేశాను అనమాట. అంటే ఖచ్చితంగా రైట్ చేయాలి. అంటే మీరు అందుకే ఎగ్జామ్లో వెరీ ఇంటెన్సివ్గా కోచింగ్ సెంటర్లో బాదినట్టు బాదితే తప్పు అయిపోతాయి బిట్లు. క్యాజువల్గా చేయాలి పేపరు, క్యాజువల్ స్పీడ్, అర్థమైందా? అంటే క్యాజువల్గా ఉండాలి, ఆన్సర్ దగ్గర స్పీడ్ ఉండాలి, టక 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 ఆన్సర్ పెట్టుకుని వెళ్ళాలి, స్పీడ్ కూడా అవసరం, లేకపోతే టైం సరిపోదు. కానీ క్యాజువల్గా ఉండాలి బ్రెయిన్, అర్థమైందా? నేను ఎక్కువ ఇంటెన్స్ చూడండి, అంటే అది రైట్ చేయాలి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, రైట్ చేయాలన్నా వదిలేసి వచ్చాను. అది చేసి ఉంటే 1.33 మార్క్స్ వచ్చాయి. అంటే ఏంటి ఇక్కడ తెలిసినదే తెలియదు అనుకున్నాను, that is the wrong. అలా అనుకోకండి, మీకు తెలిసినది మీకు తెలుస్తుంది, దానికి ఆన్సర్ ఇవ్వండి, మ్యాక్సిమం కరెక్ట్ అవుతుంది, ఓకేనా? కాన్ఫిడెన్స్ అవసరం. నెక్స్ట్ చూడండి, బాగానే ఉంది అంతా, నేను చెప్పినట్టు వింటున్నారు. ఫస్ట్ ఒక్కొక్క సెక్షన్ చేసుకుని వెళ్తున్నారు, బాగానే ఉంది. బాగా చేసుకుని వెళ్తున్న తర్వాత 100 మినిట్స్ అయిపోయింది, 80 క్వశ్చన్స్ అయ్యాయి, ఇంకా 50 నిమిషాలు ఉంది, 70 క్వశ్చన్స్ ఉన్నాయి. 80 క్వశ్చన్స్ అయ్యాయి, ఇంకా 70 క్వశ్చన్స్ ఉండిపోయాయి. 70 క్వశ్చన్లో ఏముండిపోయి? 20 కరెంట్ అఫైర్స్ ఉండిపోయి, 30 మ్యాథ్స్ ఉండిపోయి. ఎస్, టైం 95% మందికి సరిపోదు. టైం సరిపెడతామనే భ్రమలో ఉండొద్దు. టైం సరిపోకపోయినా క్వాలిఫై అయ్యే మార్క్స్ తెచ్చుకోవాలి. చెప్తున్నాను కదా, ఎగ్జామ్లోనే 50% మంది లెగిసిపోతారు క్వాలిఫై. ఇంకా ఇప్పటికి స్టిల్ 1,50,000 మంది ఇప్పుడు కట్ ఆఫ్ పెడితే క్వాలిఫై అవుతారు. మీలో ఆ 1,00,000 మంది ఈ 10 రోజులు ఎగ్జామ్లో ఈ 10 రోజుల్లో ఒక 50,000 మంది ఎగ్జామ్లో ఒక 50,000 మంది లెగిసిపోతారు. అర్థమైందా? సో ఏంటి ఇలాంటి పొజిషన్ వచ్చింది. ఇది మ్యాక్సిమం 50%కి వస్తుంది, కంగారు అయిపోకండి. నా 100 నిమిషాలు అయిపోయింది, 80 క్వశ్చన్లే ఆన్సర్ ఇచ్చారు, ఇంకా 50 క్వశ్చన్లు ఉంది, 50 నిమిషాలే ఉంది, 70 క్వశ్చన్లు చేయాలి, అందులోకి మ్యాథ్స్ 30 క్వశ్చన్లు చేయాలి. ఏం చేస్తావు అంటే, నువ్వు ఒకవేళ మ్యాథ్స్ అని అనుకో, మ్యాథ్స్ అని అయిపోతే 80 క్వశ్చన్ల తర్వాత ఈ 20 క్వశ్చన్లు వదిలి నేరుగా మెంటల్ ఎబిలిటీకి వెళ్ళు. మెంటల్ ఎబిలిటీకి వెళ్ళి 30 నిమిషాల్లో మెంటల్ ఎబిలిటీ స్పీడ్గా 30 నిమిషాలు, డెఫినెట్లీ 30 నిమిషాల్లో మెంటల్ ఎబిలిటీ స్పీడ్గా కట్ చేయి మ్యాథ్స్ నువ్వు అయితే. నెక్స్ట్ 20 నిమిషాలు కరెంట్ అఫైర్స్ ఎలా స్పీడ్గా చూస్తావు, వచ్చా ఇది నాకు వచ్చా చేసుకెళ్ళిపోతావు, రాదా వదిలేయి, వచ్చా చేసుకెళ్ళిపో, రాదా వదిలేయి. ఇంకా మరి ఇది వచ్చా రాదు, రాని దానికోసం కీలికి 1 2 ఆప్షన్స్ అలా లేదు. వచ్చా చేయగలవా, జతపరచడం ఇచ్చాడు చేయగలవా, చేసుకుని వెళ్ళిపో. కట్ అవ్వలేదు, వేగంగా దొరకలేదు ఆన్సర్ వదిలేయి, అలా చేసుకొని వెళ్ళిపో. మ్యాథ్స్ 30 నిమిషాల్లో 30 బిట్లు చేసి 20 నిమిషాల్లో మనకి మిగతా బిట్లు 20 నిమిషాల్లో ఇంకెన్ని ఉంటాయి, 70 అంటే 30, 70 అంటే 30, సారీ 10 ఏమో సొసైటీ ఉండిపోతాయి, 30 కరెంట్ అఫైర్స్ ఉండిపోతాయి, 30 మ్యాథ్స్ ఉండిపోతాయి. ఇప్పుడు ఏంటంటే ఈ 10 కరెంట్ అఫైర్స్ 30 సొసైటీ స్పీడ్గా చేయాలి. వస్తే వచ్చినట్టు, రాకపోతే ఏమైపోదు, అది మీకు ఫైనల్లీ క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తాయి. ఇక్కడ మీరు ఎక్కువ ఈ 80లో ఎక్కువ అటెంప్ట్ ఇచ్చారు కాబట్టి, తర్వాత ఎక్కువ టైం పెట్టారు కాబట్టి ఇక్కడ మార్క్స్ వస్తాయి. అర్థమైందా? ఓకే, కాబట్టి మీరు ఏం చేస్తారంటే స్పీడ్గా ఈ 40 క్వశ్చన్ని 20 నిమిషాల్లో చేయాలి మ్యాథ్స్ వాళ్ళు. ఈ 30 క్వశ్చన్లు మ్యాథ్స్ని 30 నిమిషాల్లో చేయాలన్నమాట. 20 నిమిషాల్లో స్పీడ్గా వచ్చా కరెంట్ అఫైర్స్ వేగం వేగం తేలిపోతుంది కదా, 30 కరెంట్ అఫైర్స్ కదా, వేగ వేగం వస్తే వస్తుంది, రాకపోతే రాదు. కరెంట్ అఫైర్స్ చూస్తారు, వచ్చు పెడతారు, రాదు వదిలేసి వెళ్ళిపోతారు, అంతే, స్పీడ్గా చేస్తారు. ఓకే, నెక్స్ట్ అలా కాకుండా నాన్ మ్యాథ్స్ అనుకోండి. నాన్ మ్యాథ్స్ మీరేం చేస్తారంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు ముందు ఈ 40 క్వశ్చన్లు చేయండి. నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఏవి మనకి సొసైటీ క్వశ్చన్లు 30 ప్లస్ 10 క్వశ్చన్లు చేయండి. ఓకేనా? చేసి నెక్స్ట్ ఈ మొత్తం 50 నిమిషాల్లో మీరు నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ 40 క్వశ్చన్ని 25 మినిట్స్లో చేయండి. 25 మినిట్స్లో మ్యాథ్స్ చేయండి. మ్యాథ్స్లో కూడా రీజనింగ్ చేయండి. రీజనింగ్ స్పీడ్ స్పీడ్గా చేయండి. ఈ 25 మినిట్స్లో స్పీడ్గా, ఎవరికైనా ఒకటే కదా, సొసైటీలో కరెంట్ అఫైర్స్ స్పీడ్గా టక్ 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 అని చుట్టుకొని వెళ్ళిపోవాలి. అర్థమైందా? ఓకే. ఇంకొక సమస్య వచ్చింది. ఏంటి? నాకు కూడా ఇలాంటిది వచ్చింది. ఇవన్నీ నాకు ఎగ్జామ్లో వచ్చినవే. నేను ప్రతిసారి క్వాలిఫై అయ్యాను. ఏం గందరగోళం లేదు, ఎవ్వరికీ టైం సరిపోదు, కంగారు అవ్వాల్సిన పని లేదు. అర్థమైందా? నెక్స్ట్ ఏమైంది, ఒకసారి నాకు గ్రూప్ 1 పేపర్ రాస్తున్నాను. 150 మార్కులకి 60 నుంచి 75 వరకు వరుసగా బబ్లింగ్ చేసుకుని వెళ్ళిపోయాను చూడకుండా. స్పీడ్గా చేస్తాను నేను పేపరు. ఆ స్పీడ్లో 60 నుంచి 75 వరకు వరుసగా బబ్లింగ్ చేసుకుని వెళ్తే వరుసగా ఉన్నాయి నెగిటివ్ మార్కింగ్ వరుసగా. ఫస్ట్ టైం 2017 గ్రూప్ 1 పేపర్, అదే మొదటిసారి. ఈ టఫ్ ప్యాటర్న్ కూడా అదే మొదటిసారి. ఒకసారి కొత్త అవటం ఏమైంది, వరుసగా బబ్లింగ్ వరుసగా ఇస్తున్నాను ఏంటని చూశాను. అప్పుడు ఏం చేశాను, నేనేం కంగారు అయిపోలే, ఇంకా పోయినాయి, ఇంకొన్నాయి కదా, 75 ఉన్నాయి కదా, 75లో క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పి మళ్ళీ పేపర్ 75 నుంచి మళ్ళీ ఫ్రెష్గా చేశాను. క్వాలిఫై అయిపోయాను. 56 మార్కులు కట్ ఆఫ్ అయితే నాకు 69 వచ్చాయి. అంటే వెల్ బియాండ్ the line ఉన్నాను, చాలా సేఫ్ జోన్లో ఉన్నాను అనమాట. 69 అంటే అప్పుడు కష్టంగా వచ్చింది పేపర్ ఫస్ట్ టైం ఈ మల్టిపుల్ ఆప్షన్స్తో. సో ప్రతి దశలో కూడా కాన్ఫిడెన్స్ కోల్పోకూడదనమాట. నేను అస్సలు కోల్పోను, ఏం చదవకపోయినా. మీరు ఇప్పుడు కొంతమంది ఏదో చదవలేదని వర్రీ అవుతారు, ఒక్క బిట్ కూడా రాదేమో, బడ్జెట్ చదవలేదు, వదిలేండి, బడ్జెట్ చదవలేదు, బడ్జెట్ చదవలేదని అలా బాధపడే బదులు ఇప్పుడు ఏం చదువుతున్నావో దాని మీద ఫోకస్ పెట్టు, అది వస్తే చేసినట్టుండు. బడ్జెట్ ఒక్క బిట్ కూడా ఇవ్వడేమో. ఇలా ఎన్నోసార్లు నేను బడ్జెట్లు ఎన్నో చదివేసి ఒక్క బిట్ కూడా చేయకుండా రాకుండా వచ్చిన రోజులు ఉన్నాయి. కాబట్టి మీకు ఒకటే, క్యాజువల్గా ఉండాలి, మంచి కాన్ఫిడెన్స్తో ఉండాలి. అనవసరంగా ఎగ్జామ్ రోజు టెన్షన్ అయిపోవద్దు, చెమటలు కక్కొద్దు. హాయిగా క్యాజువల్గా ఉండి పేపర్ బాగా చేసి అందరూ తప్పకుండా క్వాలిఫై అవుతారని కోరుతూ ఉన్నాను. మహతి అకాడమీ నుంచి మరిన్ని మంచి వీడియోలు మీకు అందిస్తాను. తప్పకుండా ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. And all the very best. Thank you.